ఆయన పరిపాలనలో ఐదు సంవత్సరాలలో రైతులు సుభిక్షంగా ఉండడమే కాకుండా ఎక్కడ కూడా పూరి గుడిసె అనేటువంటిది లేకుండా పక్కా గృహాలు మంజూరు చేసినటువంటి నాయకుడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అదే రకంగా మనం ఎక్కడైనా వైద్యం చేయించుకోవాలి అంటే, ఒక గుండె ఆపరేషన్, ఒక ఆపరేషన్ ఏదైనా చేయించుకోవాలంటే మనం ఎక్కడన్నా మనకున్నటువంటి బంగారు తాకట్టు పెట్టడము, లేదా మన భూమిని తాకట్టు పెట్టడము, నాలుగు రూపాయలకి ఐదు రూపాయలకు వడ్డీ తెప్పించుకొని హాస్పిటల్కి పోయేవాళ్ళం. ఆ పరిస్థితి నుంచి ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి హాస్పిటల్లో ఫ్రీగా వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పి ఆరోగ్యశ్రీ తీసుకురావడంలో అయితేనేమి, పేద ప్రజలు ఉన్నత చదువు చదువుకోవాలంటే ఫీజులు కట్టకే కట్టలేని పరిస్థితులలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తీసుకురావడంలో అయితేనేమి, మనం ఒకటి సున్నా ఎనిమిది కొడితే మన పల్లెకు కుయ్యి కుయ్యి అని వచ్చే అంబులెన్స్ కానీ, ఇవన్నీ కూడా ఆయన అది ఐదు సంవత్సరాలలో తన పరిపాలన పేద ప్రజలకి ఇలా చేశాను అని చెప్పి చెప్పడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం వల్లనే ఆయన ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడు. మరి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇన్ని మంచి పనులు చేశారు. జగనన్న గారు పదహారు నెలలు ముఖ్యమంత్రి అయ్యి ఈ పదహారు నెలల్లో తను అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు. మనం ఉదాహరణకు మనం తీసుకున్నప్పుడు మన బియ్యరుడి గ్రామమే తీసుకుందాం. ఇక్కడ బియ్యరుగుడి ఒక్క గ్రామంలోనే ప్రతి నెల రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ వాలంటీర్ ఇంటికి చేర్పించే వాళ్ళు మూడు వందల ఎనభై నాలుగు మంది ఉన్నారు. దాదాపుగా పది లక్షల పదహైదు వేల రూపాయలు ఒక నెలకు, అంటే ఒక సంవత్సరానికి దాదాపుగా దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయల డబ్బులు పెన్షన్ రూపంలో పేద ప్రజలకు చెల్లిస్తున్నాడు ఒక గ్రామంలో, ఒక బియ్యరుడి గ్రామంలో. అదే రకంగా చేయూత కింద నూట నలభై నాలుగు మంది మహిళలకు చేయూత కింద వస్తోంది. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎక్కడన్నా పనులు చేసుకునే వాళ్ళకు పని ఆటంకం కలిగితే ఆ కుటుంబ పోషణకు కష్టంగా ఉంటుంది, వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తాము అని అంటే ఆయన హేళన చేశారు అందరూ. ఏందబ్బా ఈయన నలభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తాడంట అని చెప్పి హేళన చేశాడు. ఆ హేళన కూడా ఆయన బాధపడలా. నేను అక్క చెల్లెల కోసం ఆలోచన చేసినా మీరు హేళన చేసినా పర్వాలా, అది ఇంకొక రూపంలో అయినా వాళ్ళకి చెల్లిస్తానని చెప్పి చేయూత రూపంలో ఒక ప్రతి అక్క చెల్లికి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వాళ్ళకు పద్దెనిమిది వేల రూపాయల ఏడు వందల యాభై రూపాయలు మీకు అందిందా లేదా తల్లి? అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాల. అట్టటి వాళ్ళు కూడా మళ్ళా వాలంటీర్ల ద్వారా చేర్పిద్దాం. ఈ రకంగా చేయూతనే దాదాపుగా మన ఎరుగుడి గ్రామంలో నూట నలభై నాలుగు మందికి వస్తోంది. చేదోడు అంటే మన చిన్న చిన్న అంగళ్ళు చేసుకునేటువంటి వాళ్ళకు పదివేలు చొప్పున ఇమ్మని ఇరవై ఆరు మందికి ఇస్తున్నాడు. జగనన్న తోడు కింద తొమ్మిది మందికి వస్తుంది.
బీమా దాదాపుగా ముప్పై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద అంటే రైతు పెట్టుబడి పెట్టుకోవడానికి ఏడు వందల ముప్పై ఆరు మందికి దాదాపుగా కోటి రూపాయలు చొప్పున ఒక ఎరుగుడి గ్రామంలో ఏవి పెన్షన్లు రెండు కోట్లు కాకుండా, రైతు భరోసా కాకుండా, చేదోడు కాకుండా రైతు భరోసా కింద కోటి రూపాయలు మనకు గ్రామానికి వస్తా ఉంది. అదే రకంగా అమ్మఒడి, పిల్లలు బడికి పంపించే అమ్మఒడి కింద నాలుగు వందల నలభై రెండు మందికి ఒక ఎరుగుడి గ్రామంలో దాదాపుగా అరవై ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు. ఒక గ్రామం సంగతి చెప్తున్నా నేను, ఒక్క గ్రామానికి ఇచ్చే డబ్బులు ఇవి. ఇప్పుడు మళ్ళా ఇంటి పట్టాలు ముప్పై తొమ్మిది మందికి ఇస్తున్నాం. విద్యా దీవెన కింద నూట ఇరవై ఏడు మందికి దాదాపుగా రెండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు మైన విద్యా దీవెన విద్యా వసతి కింద వచ్చింది. ఆసరా కింద అరవై ఏడు గ్రూపులకు లోన్ మాఫీ అయ్యింది. వాహనమిత్ర కింద పది మందికి లక్ష రూపాయలు వచ్చింది. నేతనేస్తం కిందకు వచ్చింది. వైఎస్ఆర్ కాపు నేస్తం కింద ముప్పై ఎనిమిది మందికి కాపు నేస్తం కింద ఐదు లక్షల డెబ్బై వేలు వచ్చింది. ఒక గ్రామానికి ఇవన్నీ చేశాడు. సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్ గా ప్రజల అకౌంట్ లో వేసేటువంటి డబ్బు ఐదు కోట్ల రూపాయలు ఒక గ్రామానికి ఆయన చెల్లించాడు అని అంటే చిన్న విషయమా చెప్పండి? ఒక దళారి లేకుండా, ఒక మనిషి ఇంకొకరి కాళ్ళు పట్టుకోకుండా, వాణిని అడుక్కోకుండా డైరెక్ట్ గా ఆయన అక్కడ బటన్ నొక్కితే మీ ఫోన్ లో కీక్ అని మెసేజ్ వచ్చి ఐదు కోట్ల రూపాయలు ఒక గ్రామానికి ఇవ్వడం జరిగింది, ఒక ఎరుగుడి గ్రామానికి. అదే రకంగా కోనంపేటలో కూడా పెన్షన్లు పోతున్నాము అని అంటే ఎంత దురదృష్టకరమో అర్థం చేసుకోండి. అలా ఉండకూడదు పాలన అన్నటువంటిది. పేద ప్రజల విషయంలో మనం పార్టీలు చూడకూడదు, పేద ప్రజల విషయాలలో మనం కక్ష కార్పణాలకు పోకూడదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల, ప్రతి పథకం అందరికీ చేతికి అందాలా అన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. అందులో భాగంగానే దప్పేపల్లికి ఒక పంచాయతీ కార్యాలయము, వాలంటీర్లు, కోనపేటకు ఒక పంచాయతీ కార్యాలయము, వాలంటీర్లు, ఎరుగుడు గ్రామానికి ఒక పంచాయతీ కార్యాలయము, వాలంటీర్లు. అక్కడ ప్రజలకు దగ్గరగా పనిచేసేదానికి వాళ్ళకు జీతాల రూపంలో మళ్ళా కొన్ని కోట్ల రూపాయలు. ఇంతగా పేద ప్రజలకు చేస్తున్నటువంటిది గతంలో ఎవరు ఆలోచన చేయలే ఈ మాదిరి చేయాలా అని చెప్పి. మన పిల్లలు పసిపిల్లలు స్కూల్ బడికి పోతే అమ్మ ఒడిని అకౌంట్లో వేసారు, కాలేజీకి పోతే విద్యా దీవెన అంటాడు, లేకపోతే వసతి దీవెన అని డబ్బులు వేశారు. మళ్ళీ ఉద్యోగాల కల్పనలో బ్రహ్మాండంగా పంచాయతీలు రెండున్నర లక్షల ఉద్యోగాలు యువకులకు మన పంచాయతీ కార్యాలయంలో ఉద్యోగాలు వచ్చినాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవారి కోసం వాలంటీర్లు పెట్టాడు. యువత కోసం ఈయన ఆలోచన చేస్తున్నాడు. ఆరోగ్యం బాగాలేకపోతే వెయ్యి రూపాయలు మీరు కడితే ఏ హాస్పిటల్ అయినా వైద్యం చేయించుకోవచ్చు అంటాడు. రైతులు అయ్యా మాకు పెట్టుబడి నిధి కష్టంగా ఉంది అని అంటే ఆ రైతుల కోసం రైతు భరోసా కింద పంట పెట్టుకునేటప్పుడు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుకు ఫ్రీగా ఇస్తున్నాడు. మళ్ళా రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు మన ఊర్లలోనే కట్టి మీకు ఎక్కడన్నా కూడా పంట అమ్ముకోవడానికి ఎక్కడో మీరు కష్టపడాల్సిన పని లేదు, కేవలం రైతు భరోసా కేంద్రం నుంచి మీరు తెచ్చుకోవచ్చు. అంతకుముందు ఇత్తనకాయలు తెచ్చుకోవాలంటే మండలానికి పోయి లాఠీ దెబ్బలు తినే పరిస్థితి, అటువంటిది క్యూలో మీ ఊరికే గ్రామానికే తెచ్చి ఇత్తనాలు పంచే పరిస్థితి. ఇవన్నీ ఒక వినూత్నమైనటువంటి మార్పులు.
ఒక రైతును ఆర్థికంగా ఆదుకుంటున్నాడు. ముసలి వాళ్ళను వాళ్ళు పెన్షన్ తెచ్చుకోవడానికి ఆడుకో ఆటోలలో పోవడమో లేకపోతే ఫింగర్ ప్రింట్ పడలేదు అంటారని చెప్పి తెల్లారికి ముందు వాళ్ళకు డబ్బులు చేర్పిస్తున్నాడు అవాతాతలకి. ముసలి వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నాడు, యువకుల గురించి ఆలోచన చేస్తున్నాడు, పసిపిల్లల గురించి ఆలోచన చేస్తున్నాడు. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలన్నటువంటిది ఆయన ఆలోచన. ఇవన్నీ ఒక్కటైతే బడి పిల్లలకు అమ్మఒడి చూరుకుంటున్నాడా? అది లేదు. మళ్ళా ప్రైవేట్ స్కూల్స్ ను మన గవర్నమెంట్ స్కూల్స్ ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్ది వాళ్ళకు పిల్లలు ఏం తింటున్నారు, మధ్యాహ్నం చిక్కీ ఇస్తున్నారా లేదా, భోజనం బాగా పెట్టండి, వాళ్ళకు మూడు రకాల డ్రెస్సులు, బూట్లు, జగనన్న కానుక కింద బ్యాగు ఇవన్నీ ఇచ్చినాడా లేదా? ఈ రకంగా ఇన్ని రకాల పథకాలు చేసినటువంటి వ్యక్తిని మనం విమర్శిస్తే రాజకీయం విమర్శించాల్సిందే కానీ నిజాయితీగా చేసినాడా లేదని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రాంతాల్లో మన ఊర్లలో మాట్లాడుతుంటారు, వాళ్ళని వీళ్ళు తిడతా అంటారు. మనం అన్ని ఓకే, రాజకీయాలు మీ ఇష్టం, ఎవరు నచ్చిన వాళ్ళు ఓటేసుకోవచ్చు. కానీ ధైర్యంగా మైక్ పట్టుకొని దో మా జగనన్న ఈ చేసినాడు, మా రాజశేఖరుడు ఈ చేసినాడు అని మేము చెప్తున్నాం. మీ మైక్ మీకే ఇస్తాం, చంద్రబాబు నాయుడు ఏం చేసినాడో చెప్పండి ధైర్యంగా, మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. ఒక్కటి కూడా చెప్పలేము అనేటువంటి ముందుకు వస్తున్నారు అని అంటే మన దురదృష్టం కాదా? పదహైదు సంవత్సరాలు పరిపాలన చేసిన వ్యక్తి ఒక్క పథకం పేరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే ఆయన ఒక రాజకీయ నాయకుడేనా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ప్రజల హృదయాలలో మనం ఏదైనా మంచి చేసినప్పుడు వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు, అప్పుడు అటువంటి వాళ్ళని ఆదరిస్తారు. ఎందుకు రాజశేఖర రెడ్డి గారు అంటే అంత ప్రేమ అని అంటే ఆయన మంచి పనులు చేసినాడు కాబట్టి ఆదరిస్తారు. ఊరికే టీవీలలో నేను అవి చెప్పి ఈ చెప్పి పేపర్లు వేయించుకొని అవి గ్రామాల్లో రెచ్చగొట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే అభిమానిస్తారా? అభిమానించరు. ఎందుకు రాజశేఖర అంటే ఇంత ప్రాణం ఇప్పుడు కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి చేసి ఆయన మరణించి చరిత్ర పురుషుడు అయినాడు. అనేటువంటిది ప్రతి ఒక్కరి హక్కు, సొంతిల్లు ఉండడం అనేటువంటిది ప్రతి ఒక్కరి ఆశ. ఆశలకు అనుగుణంగానే మన రాష్ట్రంలో ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి ఒకటేసారి పట్టాలిచ్చి అక్కచెల్లెల పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాడు. ఆ పట్టా కూడా ఉంటుంది మీకు. ఇంతకు ముందు మాదిరి రా మా మీటింగులకు రండి మీకు పట్టాలు ఇస్తామని చెప్పి ఎక్కడో పేపర్ ఇస్తే ఆ పేపర్ పట్టుకొని మన చుట్టూ పది ఇరవై ఏళ్ళు తిరుగుతున్నారు. అయ్యా నాకేదో పేపర్ ఇచ్చినారు, ఇల్లు ఎక్కడుంది, స్థలం ఎక్కడుంది చూపించండి అంటారు. అలా కాదు, ఈ పట్టా పూర్తిలో ఈ చేతికి మీకు వస్తే ఆ స్థలంలో పూర్తి హక్కుదారులు మీరు. మీ పేరుతో పూర్తిగా జగనన్న సందేశంతో పాటు ఒక ఫోటో ఉంటుంది. మీ రిజిస్ట్రేషన్ అంతా కూడా ఇలాగా ఎవరి పేరుతో ప్లాట్ అలాట్ అయిందో పూర్తిగా ఇలా ఉంటుంది. అది కాకుండా మళ్ళా చెక్ బందీలు కూడా, మీ స్థలం ఎక్కడా, మీ చుట్టూ ఏమున్నాయి, మీ ఫ్లాట్ నెంబర్ ఎంత, ఆ పక్కన హద్దులు ఏమున్నాయి, భవిష్యత్తులో మీరు కూడా ఎవరు కూడా నాది అట్టుపోయింది ఇటుపోయింది అని అనుకోకుండా పూర్తిగా ఈ పట్టా మీ చేతికి ఇచ్చేస్తారు. అంటే ఈ స్థలం ఇంకా మీ సొంతం. ఈ రోజు నుంచి పట్టా మీ చేతికి వస్తే ఆ స్థలం మీకే హక్కు, ఎవరికి ఉండదు. అలాగా ఇంటి పట్టాలు ఇవ్వడమే కాకుండా మన ఎరుగుడి గ్రామంలో ఈ కోనంపేట చూసుకున్నప్పుడు బాగా విలువైనటువంటి స్థలాలు అయిపోయినాయి. ఇప్పుడు రోడ్డు పైన ప్లాట్లు వేస్తున్నారు ఎవరు, నేను అదే అనుకున్నా. అది ఎంత పోతుందమ్మా ఒక సైట్? అది ఎంత ఎంత ఉన్నది కాదు అందాజుకి ఎంత ఉంది?
ఏడ మనము మిషన్కి ఎదురుగా వస్తుంది చూడ, ఆడ ప్రైవేట్ది, అది గవర్నమెంట్ది కదా. ఓకే, అక్కడ సెంటు రెండు లక్షల రూపాయలకు అమ్ముతున్నారంట. అంటే పేదవాళ్ళు రెండు లక్షలు నాలుగు లక్షలు పెట్టి కొనుక్కునే పరిస్థితి లేని వాళ్లకు ప్రభుత్వ స్థలం ఎక్కడుందా వెతికి ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఇవ్వాలని సంకల్పం అన్నమాట. ఈ రోజు కోనంపేట గ్రామంలో ముప్పై నాలుగు మందికి ఇచ్చినాం. ఇంకా చాలా మందికి మాకు ఇంకా స్థలము లేదు, మాకు రాలేదు అంటే ఆందోళన చెందగాకండి. కోనంపేట వాళ్ళు కానీ, దప్పేపల్లి వాళ్ళు కానీ, ఎరుగుడు వాళ్ళు కానీ, పాలెం వాళ్ళు కానీ మీరు ఎవ్వరు ఆలోచి ఆందోళన చెందాల్సిన పని లేదు. జగనన్న ఒక పని చెప్పాడు, ఒక ఒక పథకం వాలంటీర్లకు బాధ్యత పెట్టాడు. మొన్న వచ్చినటువంటి పట్టాలు మాకు రాలేదు, మాకు ఇంటి స్థలం లేదు, మేము అర్హులము అన్నటువంటిది ఐడియా వాలంటీర్లు తీసుకొని పంచాయతీ సెక్రటరీలకు ఇస్తే తొంభై రోజుల లోపల మీకు ఎంఆర్ఓ ఎండిఓ వాళ్ళు ఆ పట్టా మీ చేతికి ఇవ్వాలి. అట్లాంటిది లేకపోతే వాళ్ళపైన చర్యలు ఉంటాయి, తెలుసు కదా ప్రక్రియ. తొంభై రోజుల లోపల మీకు ఇల్లు ఇచ్చేసేయాలి వాళ్ళు, లేని వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకు. గతంలో మేము ఇల్లు కట్టుకొని ఒక ఐదేళ్ల కింద మనం సొంత ఇల్లు ఉండి నాకు రాలేదు అంటే కష్టం. అట్లాంటివి కొన్ని పద్ధతులు ఉంటాయి దానికి. వరి పంటను చనికే ఊటెక్కినటువంటిది. దాదాపుగా మా సాయశక్తుల అందరు రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇప్పుడు మీ అకౌంట్ లో పదకొండు గంటలకు జగనన్న నష్టపోయిన రైతుకు అకౌంట్ లోకి వేయబోతున్నాడు ఇన్పుట్ సబ్సిడీ కింద. అది కాకుండా రైతు భరోసా ఆఖరి విడత రెండు వేల రూపాయలు కూడా ఈరోజు జమా కాబోతుంది. ఆ డబ్బులు ఈ డబ్బులు వస్తాయి, రైతు భరోసా వస్తుంది, ప్లస్ అమ్మ మన ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. జనవరి తొమ్మిదో తేదీన మళ్ళా తల్లుల అకౌంట్ లో అమ్మఒడి పడుతుంది. మళ్ళా అమ్మఒడి పడితేనే మనం అందరము లక్కిరెడ్డిపల్లి పోయి అంగల్లో డబ్బు బట్టలు కొనుక్కుందాం, సరేనా? వద్దు తల్లి, ఆ పదహైదు వేలు పిల్లలకు వాడుకోవాలి మీరు. పండగ వచ్చింది కదా అని బట్టలకు పోతే ఎట్లా? ఆ పదహైదు వేల రూపాయలు జగనన్న తొమ్మిదో తేదీ వేసే డబ్బులు మన పిల్లల భవిష్యత్తు కోసం మనకు బుక్కులతో సహా బ్యాగులతో సహా పిల్లలకు ఫ్రీగా ఇచ్చి, మళ్ళా ఆ తల్లిదండ్రులు పిల్లలకి ఏదైనా కొనియాలంటే వాళ్ళ చేతిలో డబ్బు ఉండదేమో, వాళ్ళ ఏదైనా పిల్ల వాళ్ళ పిల్లల కోరికలు తీర్చడం కోసం అమ్మమ్మ ఒంట్లో మళ్ళా పదహైదు వేలు వేస్తున్నాడు. ఒక బిడ్డలాగా ఆలోచన చేస్తున్నాడమ్మా. పసి పిల్లల నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో మంచి చేయాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దేశంలో గతంలో ఎవరన్నా ఉచిత కరెంట్ రైతులకు ఇస్తామంటే అందరూ నవ్వారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఆ పని ఈరోజు దేశమంతా మన వైపు చూస్తా ఉంది. వన్ జీరో ఎయిట్ వస్తుందంటే దేశమంతా మన వైపు చూస్తుంది. ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు చేసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. వాళ్ళ యొక్క ఆలోచనలతో ఇంకా పేద ప్రజలకు ఏవైతే ఉన్నాయో, ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా పొరపాటు జరుగుతున్నా దానిపైన మనం ఆందోళన చెందొద్దు, ఖచ్చితంగా సరిదిద్దుకుందాం. అటు అధికారుల తప్పులున్నా, అటు రాజకీయ నాయకుల తప్పులున్నా, నా తప్పులున్నా, ఏమన్నా కూడా తెలియకుండా జరిగినట్టు ఏదైనా ఉంటే కూడా సరిదిద్దుకుందాం.